జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ శివార్లో ఉన్న గ్రామ దేవతల ఆలయాలకు వెళ్లే దారిని కబ్జా చేశారని గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. గత కొంతకాలంగా గ్రామంలోని గ్రామదేవతలైన ఎల్లమ్మ, పోచమ్మ ఆలయం పరిసరాల్లో ఉన్న భూమిని కొమ్ముల మోహన్ రెడ్డి, కొమ్ముల రాజు అనే వ్యక్తులు కొనుక్కున్నారు. అయితే ఆలయాలు ఉండడంతో గుడికి వెళ్లేందుకు దారి కోసం 3 గుంటల భూమి వదిలిపెట్టాలని ఒప్పందం చేసుకున్నారు. ఈ మధ్యకాలంలో చలిబోనాలు పెట్టేందుకు వెళ్లిన భక్తులకు ఆలయాల్లోనికి వెళ్లడానికి దారి లేకపోవడంతో గ్రామ వీడీసీలో ఫిర్యాదు చేశారు. దీంతో కొన్నవారికి గ్రామస్తుల మధ్య గొడవ ముదిరింది. కొమ్ముల మోహన్ రెడ్డి, కొమ్ముల రాజు అనే వ్యక్తులు గ్రామంలోనే కొంతమందిపై మమ్ములను కుల బహిష్కరణ చేశారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉండగా ఆలయాలకు వెళ్లే భూమిని కబ్జా చేసి ఎదురు తిరిగిన వాళ్లపై అక్రమంగా కేసులు పెట్టిస్తున్నారని, కబ్జా చేసినా వారిపై చర్యలు తీసుకోవాలని, వారిని కుల బహిష్కరణ చేయలేదని, తమపై తప్పుడు ఫిర్యాదు చేశారని డిమాండ్ చేస్తూ తిమ్మాపూర్ గ్రామంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని వారిని సముదాయించే ప్రయత్నం చేశారు.
ఇంకా కావాలి ఎవరినైనా తెలుసుకోండి వాళ్ళు.
అక్కడ ఊరందరూ మహిళల కోసము
బహిష్కరణ లేదు, ఏమి లేదు. మా డిమాండ్లు మాకు యథావిధిగా పోయమని వాళ్ళు కోరితే మా మీద వాళ్ళు లేనిపోయిన ఆరోపణలు చేసి ప్రెస్ మీట్ పెట్టి 18 ఫీట్లు అని అన్నారు. 18 ఫీట్లు కానే కాదు, మేము కేవలం కోరుకున్నది 4 ఫీట్ల రోడే. దానిని మట్టి పోసిన దాన్ని తొలగించారు కాబట్టి యథావిధిగా వాళ్ళ డబ్బులతోటే అది ఇప్పుడే పోసి మాకు అద్దులు పెట్టిస్తే మాకు అంతే చాలు.
మరి ఏమైనా.